Hello all, welcome to Deepthi creative thoughts. August fifteenth seventy ninth Independence Day సందర్భంగా ఈరోజు మనం ఎర్రకోట పైన ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తుండే ఆర్ట్ని వేశాను. అది ఎలా వేశానో తెలుసుకుందాం. అలాగే ఎర్రకోట యొక్క ప్రత్యేకత, మన జాతీయ జెండా యొక్క ప్రత్యేకత, ప్రధానమంత్రి ఎర్రకోటలోనే ఎందుకు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారో ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా నా వీడియోస్ని గనక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే దీప్తి క్రియేటివ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఢిల్లీలో ఉన్న ఎర్రకోటని మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ నిర్మించాడు. ఎందుకు నిర్మించాడంటే అప్పట్లో మొఘల్ చక్రవర్తుల యొక్క క్యాపిటల్ ఆగ్రాలో ఉండేది. ఆగ్రా నుండి ఢిల్లీకి క్యాపిటల్ని చేంజ్ చేద్దామని షాజహాన్ ఈ ఎర్రకోటని నిర్మించాడు. ఈ ఎర్రకోట యొక్క కన్స్ట్రక్షన్ పదహారు వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నుండి స్టార్ట్ అయ్యి పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో కంప్లీట్ అయింది. ఈ కోట మొఘల్ ఆర్కిటెక్చర్లో ప్రత్యేకంగా ఉండాలని రెడ్ శాండ్ స్టోన్తోనే నిర్మించారు. ఈ ఎర్రకోట మొఘల్ చక్రవర్తుల యొక్క పరిపాలనకి ఒక పవర్ఫుల్ సింబల్ లాంటిది. అలాగే మన ఇండియన్ ఇండిపెండెన్స్ డేకి కూడా ప్రత్యేకమైనది. ఎందుకంటే గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఇండిపెండెన్స్ డేని ఈ ప్రదేశంలోనే, ఎర్రకోటలోనే మనం జరుపుకుంటున్నాం. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి ఆంగ్లేయుల నుండి మనకు తెచ్చిపెట్టిన స్వతంత్ర భారతదేశంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఈ ప్రదేశంలో జరిగాయి. అందుకోసం మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్ని ఎర్రకోటలోనే జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. అన్ ఇదే ఆనవాయితీగా తీసుకొని గత డెబ్బై ఎనిమిది వసంతాలుగా మన ఇండిపెండెన్స్ డేని ఎర్రకోటలోనే జరుపుకుంటున్నాం. ప్రస్తుతం మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. దాన్ని కూడా విజయవంతంగా డె ఎర్రకోటలోనే జరుపుకుంటున్నాం. ఇప్పుడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఎర్రకోటలో ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది. ఇప్పుడు మనం జాతీయ జెండా యొక్క ప్రత్యేకత తెలుసుకోబోతున్నాం. ఈ జాతీయ జెండాని పింగళి వెంకయ్య అనే వ్యక్తి డిజైన్ చేశారు. ఈ జాతీయ జెండా కాషాయం, తెలుపు, ఆకుపచ్చ, మధ్యలో అశోక చక్రం ఇలా డిజైన్ చేశారు. మన జాతీయ జెండాలోని రంగులకు ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది.
మొదట కాషాయం రంగు త్యాగానికి, ధైర్యానికి గుర్తు. తెలుపు రంగు స్వచ్ఛత, శాంతి, సత్యానికి గుర్తు. ఆకుపచ్చ సారవంతమైన భూమి, వృద్ధి మరియు మంగళమైన వాటికి ప్రత్యేకత అన్నట్టు. మన జెండాలో ఉన్న అశోక చక్రం నావీ బ్లూ కలర్లో ఇరవై నాలుగు గీతలతో కలిగి ఉంటుంది. ఈ అశోక చక్రం ధర్మాన్ని, న్యాయాన్ని సూచిస్తుంది. మన ఈ జాతీయ జెండాని నైన్టీన్ ఫార్టీ సెవెన్ జూలై ఇరవై రెండున మొదటిసారి భారత రాజ్యాంగ సభలో ఆమోదించడం జరిగింది. అందుకనే జూలై ఇరవై రెండున జాతీయ జెండాని ఆమోదించిన డేగా జరుపుకుంటాం. ఇవి మన ఎర్రకోట యొక్క ప్రత్యేకత మరియు మన జాతీయ జెండా యొక్క ప్రత్యేకత. ఇలాంటి మరెన్నో ఇండిపెండెన్స్ డేలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈ ఎర్రకోట యొక్క ప్రత్యేకత, మన జాతీయ జెండా యొక్క ప్రత్యేకత తెలియని వాళ్ళకి ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అవుతుందని, లేదంటే మీకు లేదా మీ పిల్లలకి ఒక చిన్న యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలిసుండాలని కోరుకుంటూ ఈ వీడియో చేశాను. ఈ ఎర్రకోట యొక్క ఆర్ట్ అండ్ ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూస్తున్న అందరికీ thank you and once again happy Independence Day to all.